హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే నేను మా పిల్లల కోసం క్విక్ అండ్ ఈజీగా మంచి స్నాక్ రెసిపీ అయితే చేసేసాను. వీటిని మీ సైడ్ ఏమంటారో చెప్పండి. మా సైడ్ వచ్చేసి సంపంగి పూలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ బియ్యం పిండి, ఒక స్పూన్ నెయ్యి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల కింద కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న ఉండల్ని చిన్న చిన్న చపాతీలా చేసుకోవాలి. మనం ఈ చపాతీలని స్క్వేర్ షేప్లో చేసుకుంటే మనకి సంపెంగ పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయి. సో ఇలా స్క్వేర్ షేప్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని మధ్యలోకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా చివరి నుంచి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇంకా మనకి సంపెంగ పూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అన్నిటినీ ఇలానే మనం రోల్ చేసుకుని చక్కగా సంపెంగ పువ్వులా ఒత్తేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా క్విక్ అండ్ easy recipe అంటే ఇదే చెప్పొచ్చు, పిల్లలు ఏమన్నా తినడానికి అడిగినప్పుడు. ఇప్పుడు బాణీలో నూనె వేసుకుని ఆ నూనె కాగిన తర్వాత ఇలా ఈ సంపంగి పువ్వులను వేసుకుని చక్కగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయి ఏమవుతుందంటే ఈ సంపంగి పూలు అనేవి నల్లగా అయిపోతాయి. అలా అలా కాకుండా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావంగానే తీసేస్తే చాలా బాగుంటాయి. అదే బ్లాక్ కలర్లో వస్తే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉండి మారిపోతాయి. ఇలా ఈ కలర్లో వస్తే సరిపోతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని దానిలో ఒక కప్పు పంచదార, హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఈ పంచదార కరిగిన తర్వాత దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ఇది ఎలా రావాలి అని అంటే పాకం కొద్దిగా మనకి జిడ్డు జిడ్డుగా అనిపిస్తే సరిపోతుంది మన ఫింగర్కి. ఇంకా ఎక్కువ తీగ పాకం అలాంటివి ఏమీ రానవసరం లేదు. ఇలా మన ఫింగర్కి జిడ్డుగా తగిలితే ఇంకా మనకు పాకం రెడీ అయినట్టే. లాస్ట్లో మనం ఒక నిమ్మకాయ పిండుకుని ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న సంపంగి పువ్వుల్ని ఇప్పుడు ఈ పాకంలో వేసుకుని చక్కగా ఇలా కోటింగ్ ఇస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయి, మనకి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, చాలా ఈజీగా అండ్ క్విక్గా మనమైతే సంపంగి పువ్వులు పిల్లలు ఏమైనా స్నాక్స్ అడగంగానే అప్పటికప్పుడు చక్కగా ఈజీగా ఇవి చేసి పెట్టేయచ్చు. ఎంత వంటరాని వాళ్ళైనా చక్కగా కొలతలు చూసుకుని చేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి తినేటప్పుడు కూడా ఎలా ఉంటాయంటే మంచి క్రంచీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.